వ్యవసాయ మార్కెట్ యార్డ్ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసినటువంటి శ్రీమతి జిందే శారదా గారు అయితే మనతో పాటు ఉన్నారు. అయితే ఈ యొక్క వ్యవసాయ మార్కెట్ యార్డ్లో అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా చేపట్టబోతున్నారనే విషయాన్ని తెలియజేయడానికి తెదేపా సీనియర్ నాయకులైనటువంటి శంకర్ గారు మనతో ఉన్నారు. సార్ నమస్తే. మీరు మేడం ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు మీరు పూనుకున్నారు?
మొట్టమొదటిగా ఆదోని మార్కెట్ యార్డ్లో అభివృద్ధి కార్యక్రమం గురించి చెప్తున్నారు ప్రతి ఒక్కరికి, ప్రేక్షకులకి. అలాగే మన ఆదోని నియోజకవర్గం యొక్క ఇన్ఛార్జ్ అయినటువంటి అన్నగారైనటువంటి మీనాక్షి నాయుడు అన్నగారికి, అలాగే వారి కుటుంబ సభ్యులకి నమస్కారం చెప్తూ, ఈరోజు ఆదోని మార్కెట్ వ్యవసాయ మార్కెట్ కమిటీలో అభివృద్ధి భాగంలో మొట్టమొదటిగా టీఎంసీ యూనిట్లో, అలాగే చెనిక్కాయల మార్కెట్ యార్డ్లో కూడా విద్యుత్ దీపాలు ఏవైతే పోయినాయో అన్నీ కూడా రిపేరీ చేయడం జరిగింది. అన్నీ కూడా వెలిగేటట్లు చేయడం జరిగింది. అలాగే రెండవది డ్రైనేజ్ వర్క్ జరుగుతూ ఉన్నాయి, పెద్ద ఎత్తున శరవేగంగా జరుగుతూ ఉంది. అది నాణ్యమైన డ్రైనేజ్ వర్క్ జరుగుతూ ఉన్నాయి. అలాగే సీసీ కెమెరాలు ముఖ్యంగా ఈరోజు పత్తి పంట దిగుబడి చాలా ఎక్కువగా ఉంది. దానికి గాను సీసీ కెమెరాలు చెక్ చేయడం జరిగింది. ఆ సీసీ కెమెరాలు కూడా ఏవైనా పోయింటే కూడా దాన్ని కూడా రిపేరీ చేసి అది పని చేసేటట్లు చేయడం కూడా చేయాలని కూడా మేము ఆఫీసర్లకు కోరడం జరిగింది. కోరిన వెంటనే వాళ్ళు స్పందించి అన్నీ కూడా సీసీ కెమెరాలు చెక్ చేయడం జరిగింది. ఇంకా ఈ పండుగ సీజన్ వచ్చింది, దీపావళి పండుగ సీజన్. అది అయిన తర్వాత అన్నీ కూడా సీసీ కెమెరాలు పనిచేసేటట్లు చేస్తామని ఆఫీసర్లు కూడా చెప్పడం జరిగింది. నా పేరు జిందే శంకర్, తెలుగుదేశం సీనియర్ నాయకుడిని, అలాగే చైర్మన్ ఆదోని వ్యవసాయ మార్కెట్ చైర్మన్ భర్తని. నా పేరు జిందే శంకర్.
సార్, అయితే రైతు విశ్రాంతి భవనాలు అంటే రైతులకు ఇక్కడ వచ్చేసే రైతులకు విశ్రాంతి తీసుకోవడానికి కూడా వీలుగా ఉండేటువంటి చర్యలు ఏమైనా తీసుకోబోతున్నారా?
అంటే రైతులకి ఈరోజు సబ్సిడీ భోజన కార్యక్రమాలు ఇస్కాన్ ద్వారా మార్కెట్ యార్డ్ తరపు నుంచి రైతులకి 15 రూపాయలకే భోజన కార్యక్రమం, నాణ్యమైన భోజనం ఇస్తున్నాం మార్కెట్ యార్డ్ ద్వారా. ఈ కార్యక్రమం చేస్తున్నాం. అలాగే కొన్ని విశ్రాంతి భవనాలు ఉన్నాయి, దాన్ని మరమ్మతులు కూడా చేపించడానికి చెప్పాము ఆఫీసర్లు కూడా. ఆ కార్యక్రమం కూడా మరమ్మతుల కార్యక్రమం కూడా జరుగుతున్నాయి.
సార్, మేజర్గా రైతులు ఎన్నో రకాల స్టాక్ ఇక్కడ తీసుకొని వస్తున్నారు, బుడ్డలు అయితే శనగ, వేరుశనగ, పత్తి లాంటివి. సో వర్షాభావ పరిస్థితుల వల్ల గత అంటే కొన్ని నెలల క్రితం ఎన్నో నష్టపోయారు. వీటికి ఎటువంటి చర్యలు మీరు రాబోయే సీజన్కి తీసుకోపోవాలనుకుంటున్నారు?
అంటే ఇది వర్ష ప్రభావం అనేది మన చేతిలో ఉండదు, అది భగవంతుని చేతిలో. అయినా కూడా పెద్ద వర్షాలు వచ్చాయి ఈసారి. అలాంటి వర్షాలు ఉన్నప్పుడు మార్కెట్ యార్డ్లో సరుకులు నానకుండా పెద్ద సైజు టార్పాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు గతంలో కొన్ని షెడ్లు కూడా ఇవి పిల్లర్స్ వేయడం జరిగింది. దాన్ని రూఫ్ వేయడానికి కూడా ఆఫీసర్లతో మాట్లాడి దాన్ని ఎస్టిమేషన్ కూడా వేయమన్నాము. ఆ కార్యక్రమంలో కూడా ఆఫీసర్లు చేస్తున్నారు. ఆ రూఫ్ వేస్తే కొంతవరకు సరుకు నానకుండా, ఆ పత్తి నానకుండా నాణ్యంగా ఉండేటట్లు చూడడానికి కూడా చెప్పాము ఆఫీసులో. ఆ కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది.
సార్, మంచినీరు రైతులకు త్రాగునీరు, మంచినీరు, అయితే పబ్లిక్ టాయిలెట్స్ వీటి పట్ల మీరు ఏమైనా నిర్ణయాలు తీసుకోబోతున్నారా?
అంటే ఇప్పుడు 2 బ్లాక్స్ బాత్రూమ్ కార్యక్రమాలు జరిగినాయి. ఆ బ్లాక్స్ వర్క్ కూడా జరుగుతున్నాయి. 2 బ్లాక్లు మరుగుదొడ్లు కార్యక్రమాలు ఇక తొందరగా 90% వర్క్ జరిగినాయి. అది దాదాపు ఒక నెల లోపల అవి కూడా 2 బ్లాక్లు కూడా ఓపెన్ అయ్యి రైతులకు ఆ మరుగుదొడ్లు అందుబాటులో ఉంటాయి.
ఎస్, అయితే ఆ యొక్క మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవి స్వీకరించిన వెంటనే తగు అభివృద్ధి కార్యక్రమాలకైతే శ్రీకారం చుట్టాము. రైతులకు సంబంధించినటువంటి ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా అయితే పబ్లిక్ టాయిలెట్స్, మంచినీరు, ఆవాస కేంద్రాలపైన కూడా వీరు దృష్టి పెట్టినట్టయితే మనకు తెలియజేస్తుంది. Camera person Lakshmikanth, Rajaranga, CR news, Adoni.
పేరు జిందే శారద, ఆదోని వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్. అభివృద్ధి కార్యక్రమం జరుగుతున్నవి.